గొర్రెల కుంభకోణం కేసులో పశుసంవర్ధక ఎండీ రామచందర్, ఓఎస్డీ కళ్యాణ్ని రెండో రోజు ACB విచారిస్తోంది. గొర్రెల స్కీమ్ యూనిట్ కాస్ట్ పెంపు, దళారుల ప్రమేయంపై అధికారులు విచారిస్తున్నారు. ACB విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, గొర్రెల పంపిణీ కేసులో ACB రెండో విచారణకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
గొర్రెల కుంభకోణం కేసులో ACB విచారణ వేగవంతంగా కొనసాగుతుంది. ప్రస్తుతం రెండవ రోజు అయితే పశుసంవర్ధక శాఖ ఎండి రామచందర్ తో పాటు ఓఎస్డి కళ్యాణ్ ను ACB అధికారులు కస్టడీలోకి తీసుకుని రెండో రోజు విచారిస్తున్నారు. అయితే వీరు మొదటి రోజు విచారణకు ఏమాత్రం సహకరించలేదు, నోరు మెదపలేదు. ACB అధికారులు అడిగిన ప్రశ్నలకు నోరు మెదపలేదని సమాచారం. ప్రస్తుతం రెండో రోజు అయితే వారిద్దరిని అధికారులు ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ అయితే విచారణకు సంబంధించి గొర్రెల స్కీము యూనిట్ కాస్ట్ పెంపుదల, ధరల పెరుగుదల, దళారుల ప్రమేయం పై విచారణ విచారిస్తున్నారు. దీంతో పాటు ఎవరెవరి ప్రమేయంతో దళారీ బోగస్ కంపెనీలతో గొర్రెలను రైతులకు కొనుగోలు చేసి ఇవ్వాలని ఎవరు ఆదేశించారు అన్న కోణంలో కూడా విచారణ కొనసాగుతుంది. ఇద్దరిని కూడా ఎదురుగా కూర్చోబెట్టి విచారిస్తున్నారు. రెండో రోజు కస్టడీ విచారణలో ఆ ఇత ప్రధానంగా రాజకీయ నాయకుల పాత్ర, అదేవిధంగా ఓఎస్డి కళ్యాణ్ కళ్యాణ్ ఫైల్స్ తరలింపు, కాల్చివేత, వీటన్నిటిపై కూడా విచారణ అయితే ACB అధికారులు ఇద్దరిని విచారిస్తున్నారు. ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతోంది. గొర్రెల స్కీములో మార్గదర్శకాల మార్పుపై కూడా ACB ఆరా తీస్తున్న పరిస్థితి. గతంలో వెటర్నరీ అధికారులతో గొర్రెలు కొనుగోలు చేసేది రామచందర్ డైరెక్టర్ అయినా డైరెక్టర్లు డైరెక్టర్లుగా వచ్చాక వెటర్నరీ అధికారులు కాకుండా ఇతర శాఖ అధికారులతో ఎందుకు గొర్రెలు కొనుగోలు చేసే విధంగా చేశారన్న కోణంలో కూడా ACB అధికారులు లోతుగా ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది.
ధన్యవాదాలు శ్రీనివాస్.